తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలపై హైకోర్టు స్టే ఇవ్వడానికి బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలే కారణమని యాలాల కాంగ్రెస్ పార్టీ బీసీ నాయకులు ఆరోపించారు. ఈ సందర్భంగా పలువురు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ బీసీల రిజర్వేషన్ కి అడ్డుపడింది బీజేపీ, బీఆర్ఎస్లే పార్టీ నాయకులని అన్నారు. ఇంత జరుగుతున్నా కూడా ఈ రెండు పార్టీలకు చెందిన ఒక నాయకుడు కూడా కోర్టుకు రాలేరు అని అన్నారు. అయితే ఈ రెండు పార్టీలే బీసీలను అణగదొక్కుతున్నారన్నారు. బీసీల హక్కుల కోసం పోరాడుతున్నది ఒక్క పార్టీ, అది కాంగ్రెస్ ప్రభుత్వమే అని అన్నారు. ఈ సమావేశంలో జిల్లా మత్స్యశాఖ అధ్యక్షులు శ్రీధర్, మండల పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు అమృతయ్య, సంఘం మాజీ సర్పంచ్ హనుమంతు, పార్టీ యువజన అధ్యక్షులు వీరేశం నరసమ్మ పాల్గొన్నారు.
కాదు, మీకు కనుక బీజేపీ బీసీలపై చిత్తశుద్ధి ఉంటే, నిజంగానే మీకు బీసీలపై ప్రేమ ఉంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే జీవో తీసుకొచ్చి గవర్నర్కి ఇచ్చిందో దానికి సహకరించండి. అదేవిధంగా రాష్ట్రపతికి కూడా మేము ఏదైతే పేపర్ ఇచ్చినామో వాటికి సహకరించి ఆ బిల్లు ఆమోదం తెలపండి. లేకుంటే కపట ప్రేమ నటించి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలపై కపట ప్రేమ చూస్తే చరిత్ర మిమ్మల్ని క్షమించదు. రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మా ముఖ్యమంత్రి గారు క్లియర్గా ఉన్నారు. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లకు ఎక్కడైనా అటెంప్ట్ జరిగితే పార్టీ పరంగా మేము ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ ఇస్తాం. ఖచ్చితంగా బీసీలకు జరిగే అన్యాయాన్ని మేము తోడ్పాటు చేస్తామని చెప్పేసి ఈరోజు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు క్లియర్గా ఉన్నారు. మా కాంగ్రెస్ పార్టీ కూడా క్లియర్గా ఉన్నది. కాబట్టి చరిత్ర ఈరోజు ఎవరైతే ఈ ఈరోజు ఎవరైతే ఈ నాటకాలు ఆడిపించారో వాళ్ళను చరిత్ర క్షమించదు. కాబట్టి ముందర జరిగే పరిణామాలకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండి బీసీల పట్ల చిత్తశుద్ధితోటి ఉంటుందని తెలియజేస్తూ.
కానివ్వండి, ఏమన్నా మీ నుండి అయితే గిట ఈరోజు బీజేపీ వాళ్ళకు గవర్నర్ ఒప్పించి ఈరోజు మీరు సహకరిస్తే బాగుంటుందని బీజేపీ వాళ్ళని కోరుతున్నాం. అదేవిధంగా పార్లమెంటులో కూడా మీరు బిల్లు పాస్ చేసి బిల్లు పాస్ చేసి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం సహకరిస్తుంది కాబట్టి బిల్లు పాస్ చేస్తే ఇంకా బాగుంటుందని ఆశాభావం బీసీల మందరము వ్యక్తం చేస్తున్నాం. దీనికి కానీ కపట ప్రేమగా మేము చేస్తున్నాం అన్నట్టునే మళ్ళా వెనకకెళ్ళి మేము మద్దతు ఇవ్వకుండా ఈ పార్టీలు చూస్తున్నాయి. కాబట్టి ఇది అందరూ యావత్ దేశ రాష్ట్రం మొత్తం యావత్ ఈరోజు గమనిస్తుంది. ఎవరు ఎవరు ఏమంటుండ్రు, ఎవరు ఏం చేస్తుండ్రు, ఎవరు బీసీల మీద ప్రేమ ఉంది అనేది అందరికీ తెలుస్తుంది. కాబట్టి ఈరోజు చిత్తశుద్ధి బీసీల మీద ఉన్నటువంటి కాంగ్రెస్ ఏకైక పార్టీ, ఈరోజు ఏకైక ముఖ్యమంత్రి ఎవరు అంటే రేవంత్ రెడ్డి.
కాబట్టి ఈరోజు మనకు చాలా అందరూ ఈరోజు అందుకోసమే ఆయన ఎంతో ప్రయత్నం చేయడం జరిగింది. ఈరోజు కోర్టులో చూస్తున్నాం మనం, పెద్ద వకీల్ని కూడా ఢిల్లీకి వెళ్ళి రప్పించి కోట్ల మనం కూడా పార్టీకి వెళ్ళి మనం ఎంత కష్టపడాలి, రేవంత్ రెడ్డి ఆ విధంగా కష్టపడింది రాష్ట్ర ప్రజలు బీసీలు అందరూ చూసింది.
బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం అమలు అయ్యే హైకోర్టులో స్టే ఉండే. అయితే తొమ్మిది కేవీ రిజర్వేషన్ గురించి మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు శాయశక్తులు కృషి చేసి ఒక బీసీలను ఏకతాటిపై తీసుకొచ్చి వీళ్ళకు కూడా న్యాయం చేయాలని కోర్టులో స్టే చేస్తే పాలకులు గత ప్రభుత్వం ఇద్దరు రెండు గవర్నమెంట్లు బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ కానివ్వకుండా కుట్రపూరితమైన పన్నాగం పన్ని ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్కి వాళ్ళు అన్యాయం చేశారని అందరికీ తెలుసు ప్రజలకు. రాష్ట్ర ప్రభుత్వము మొన్న గవర్నర్ దగ్గర బిల్ ప్రవేశపెడితే గవర్నర్ దగ్గర గవర్నర్ గారు రికమెండేషన్ కానివ్వకుండా ఆమె ఏం చేసిందంటే మళ్ళీ సెంట్రల్కు నేను కేంద్ర ప్రభుత్వం పంపిస్తానని చెప్పి రాష్ట్రపతి దగ్గర పంపిస్తే రా రాష్ట్రపతి దగ్గర ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర మన ప్రియతమ నాయకు ముఖ్యమంత్రి మంత్రివర్యులు అందరూ ధర్నా చేసి ధర్నా చేసేటప్పుడు రేవంత్ రెడ్డి గారు అపాయింట్మెంట్ అడిగితే కూడా బీజేపీ వాళ్ళు అడ్డుకొని అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేని సందర్భాలు మన ప్రజలకు అందరికీ తెలుసు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.